TV999 news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా మైలవరం మండలంలోని ఏ కంబాల దిన్నె గ్రామంలో చోటు చేసుకున్న దుర్ఘటన చాలా బాధాకరమైందని సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి జి.ఏసుదాసు, సిఐటియు పట్టణ ఉపాధ్యక్షుడు ఏ వినయ్ కుమార్లు స్థానిక ఎన్జీఓ కార్యాలయంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు చిన్నారి మృతదేహం వద్ద మాట్లాడారు. మైలవరం మండలంలోని ఎం కంబాల దిన్నె గ్రామంలో 3 ఏళ్ల చిన్నారిపై లైంగిక దాడి, అత్యాచారం, హత్య చేసిన వ్యక్తిని పబ్లిక్ గా ఉరితీస్తే తప్ప మరొకడు ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడడన్నారు. ప్రజా సంఘాలు, ఎస్ఎఫ్ఐ, సిఐటి నాయకులు నరేంద్ర మధులు పాల్గొని డిమాండ్ చేశారు.
22వ తారీఖు నాడు జమ్మలమడుగు మండలం మోడగురు గ్రామం నుంచి పెళ్లి కుమార్తెను ఏ కమ్మాల్దిన్నె గ్రామానికి తరలించకపోవడం జరిగింది. కానీ ఆ సందర్భంలో రాత్రి 11 గంటల సమయంలో పెళ్లి కుమార్తె ఇక్కడి నుంచి ఏ కమ్మాల్దిన్నె గ్రామం చేరుకోవడం, మరి ఆ పెళ్లి కార్యక్రమంలో మరి ఒక కామాంధుడు ఉన్నాడు అనే విషయము ఈ పెళ్లి కుమార్తె బంధువులు ఎవరు గమనించకపోవడము వలన మరి ఈరోజు ఉదయం 23వ తారీఖు నాడు 11 గంటల నుంచి 12 గంటల మధ్యలో 4 ఏళ్ల చిన్నారిని నమ్మించి 24 సంవత్సరాల యువకుడు మరి చర్చికి బ్యాక్ సైడ్ తీసుకొని పోయి అత్యంత క్రూరంగా హత్య చేయడము అత్యంత దారుణమైనటువంటి విషయంగా మేము పరిగణిస్తున్నాం. మరి ఆ కుటుంబానికి 50 లక్షల రూపాయల లెక్క నష్టపరిహారం కింద ఎక్స్గ్రేషన్ చెల్లించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము మరి ఇంతవరకు స్త్రీలకు ఎలాంటి అన్యాయం జరగకుండా మా ప్రభుత్వంలో స్త్రీలకు న్యాయం చేస్తామని చెప్పి ఎన్నో మార్లు ప్రసంగంలో చెప్పడం జరిగింది. కానీ స్త్రీలు ఈ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలోనే, ఈ 10 నెలల కాలంలోనే చాలా మటుకు అత్యంత క్రూరంగా హింసించబడినారు, అత్యంత క్రూరంగా చంపబడినారు. కానీ ఇంతవరకు మన హోంశాఖ మంత్రి అనితా గారు వీళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకొని మరి ఇటువంటి సైకోలను, ఇటువంటి కామాంధులను వెంటనే శిక్షించాలని చెప్పి వీళ్ళకు మరణశిక్ష వేస్తే తప్ప మరి వీళ్ళకు ఇంకా ఉన్నటువంటి కామాంధులకైనా కనువిప్పగలుగుతారని చెప్పి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గోపాల్ దాస్ చేస్తా, సిపిఎం పార్టీ జమ్మూరు సెక్రటరీ.